Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెలలో అమలు కాబోతున్న పథకాలకు సంబంధించి కొంత సమాచారం మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. కొత్త పెన్షన్లకు సంబంధించి అలాగే రెండవ విడత తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు విడుదల చేయబోతున్నారు. ఏ తేదీన జమ చేస్తున్నారు, ఏ తేదీన ఎవరెవరికి జమ అవుతున్నాయి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. అలాగే స్మార్ట్ ration కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా స్మార్ట్ ration కార్డులు రావడం జరుగుతుంది. సో జూలై నెలలో అమలు కాబోతున్న ప్రభుత్వ పథకాలకు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించిన డేట్స్ అయితే ఫిక్స్ చేశారు. జూలై నెలలో అమలు చేస్తున్న పథకాల గురించి చూద్దాం. సో ముందుగా మనకు ప్రతి నెలలో కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుంది. జూలై నెల పెన్షన్లలో కొన్ని మార్పులు జరగబోతున్నట్లు తెలుస్తుంది. అంటే జూలై నెలలో పంపిణీలో కొత్త పెన్షన్లు, స్పౌజ్ పెన్షన్లు పంపిణీ చేయబోతున్నారు. అంటే ఎవరైతే భర్త వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటూ మరణించినట్లయితే ఆ యొక్క పెన్షన్ని భార్యకి స్పౌజ్ పెన్షన్ల కింద శాంక్షన్ చేస్తూ ప్రభుత్వం నవంబర్ 2024 నుంచి ఒక జీవో పాస్ చేసింది. ఆ జీవో కింద ఇప్పుడు కొత్తగా పెన్షన్లను ఏప్రిల్ నెలలో దరఖాస్తులు చేసుకోవడం జరిగింది. ఎవరైతే దరఖాస్తులు ఇచ్చి ఉన్నారో వారికి మంజూరు పత్రాలు కూడా అందించడం జరిగింది. మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు అర్హులను గుర్తించి జూన్ 12వ తేదీన పెన్షన్లు మంజూరు చేయాల్సిందిగా మన యొక్క ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల పెన్షన్ల పంపిణీ వాయిదా అయితే వేయడం జరిగింది. అయితే ఈ వాయిదా వేసిన పెన్షన్లను ఒకేసారి జూలై నెలలో విడుదల చేయనున్నట్లుగా సమాచారం. సో జూలై నెలలో స్పౌజ్ పెన్షన్లకు సంబంధించి ఎలిజిబుల్ లిస్టులో పేరు వచ్చిన వారికి జూలై నెలలో పెన్షన్లు అందిస్తారు. ప్రతి ఒక్కరికి కూడా 4,000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా మనకు 79,000 మందికి ఈ యొక్క పెన్షన్లు అయితే అందజేయబోతున్నట్లుగా సమాచారం. అలాగే మనం చూసుకున్నట్లయితే తర్వాత పథకం తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రభుత్వం రెండవ విడతకు సంబంధించిన అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి చాలామంది అమౌంట్ రాలేదని ఫిర్యాదులు చేస్తున్నారు. సో వారికి సంబంధించి కూడా జూలై నెలలో అమౌంట్ రిలీజ్ చేయబోతున్నారు ప్రభుత్వం వారు. జూలై 5వ తేదీన తల్లికి వందనం డబ్బులు విడుదల చేస్తామని చెబుతున్నారు. అయితే ఎవరికి వేస్తున్నారు అంటే కనుక ఈ 2025-2026 సంవత్సరంలో 1వ తరగతి జాయిన్ అయిన పిల్లలకు మరియు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయిన పిల్లలకు, అంటే 10th class complete అయ్యి ఇంటర్ జాయిన్ అయిన వారికి సంబంధించిన రెండో విడత డబ్బులు తల్లికి వందనం అమౌంట్ అయితే 13,000 రూపాయలు జూలై 5వ తేదీన వారి యొక్క తల్లుల ఖాతాల్లో అయితే జమ చేస్తామని చెప్తున్నారు. అలాగే ఇంటర్మీడియట్ చదువుతున్న ఎస్సీ విద్యార్థులకు ముందుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు అయితే జమ చేస్తామని కూడా చెబుతున్నారు. అలాగే ఎవరైతే గ్రీవెన్స్లో ఫిర్యాదులు చేసుకొని ఉన్నారో వారికి కూడా ఈ అమౌంట్ అయితే జూలై 5వ తారీఖున జమ చేస్తామని ఏపీ ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. అయితే ఈ నెల 30వ తేదీ అంటే జూన్ 30వ తేదీన ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే విడుదల చేస్తారు. జూలై 5న విడుదల చేయబోతున్న డబ్బులు అర్హుల జాబితా అనేది రిలీజ్ చేస్తామని చెప్పారు. అలాగే మనం తర్వాత చూస్తే గనక ration పంపిణీ అండి. యథావిధిగా అయితే మనకు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఈ యొక్క ration పంపిణీ అయితే జరుగుతుంది. కాకపోతే ration పంపిణీలో మనకు కొన్ని మార్పులు తీసుకువచ్చారు. ఒకవేళ మీకు రైస్ వద్దు అనుకుంటే డబ్బులైతే ఇచ్చేస్తారు, లేదంటే మీకు రైస్కు బదులుగా ఆయిల్ ప్యాకెట్టు, లేదంటే కందిపప్పు, కొన్ని ఇతర సరుకులు అయితే కూడా పంపిణీ చేస్తామని ఏపీ ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. అయితే ఈసారి ration పంపిణీలో మార్పులు ఏంటంటే కొత్తగా ration కార్డులకి అప్లై చేసుకున్న వారికి ration కార్డులు రాకపోయినా వారి పేర్లు అనేది ఆన్లైన్లో అప్డేట్ అయి ఉంటాయి కాబట్టి వారికి కూడా ration అనేది ఇవ్వచ్చు అని ఏపీ ప్రభుత్వం వారు చెప్తున్నారు. సో మీ పేర్లు అనేది ఆన్లైన్లో ఉంటాయి కనుక మీ దగ్గర ration కార్డు లేకున్నా కానీ మీకు ration పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. అలాగే మనకు జూన్ నెల ration షాప్స్కి వెళ్ళి ration అనేది తీసుకోవాలని చెప్పారు. సో అదేవిధంగా మనం ration అనేది ration షాపులకు వెళ్ళే తీసుకున్నాము. ఎవరైతే దివ్యాంగులు, వృద్ధులు ఉన్నారో వారికి మాత్రమే ఇంటి వద్దకే వచ్చి ration పంపిణీ అనేది చేస్తున్నారు. ration పంపిణీ డీలర్లు ఎవరైతే ఉంటారో ఆ డీలర్లే వీరికి ఇంటి దగ్గర పంపిణీ చేస్తున్నారు. సో మనకు జూలై నెలలో ఇచ్చే రేషన్లకు సంబంధించి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు సీఎం గారి అనుమతితో జూలై నెలలో ఇస్తున్నటువంటి రేషన్కు వృద్ధులకు, దివ్యాంగులకు 5 రోజులు ముందుగానే పంపిణీ చేయాలని నిర్ణయించారు. వీరికి జూన్ 26 నుంచి 30వ తేదీ వరకు ఇండ్ల వద్దనే బియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే గనక సో మనకు ration కార్డులు అనేది ఎవరైతే అప్డేట్ చేసుకుని ఉన్నారో కొత్త ration కార్డులకు సంబంధించి మనకు ఇంతకు ముందు గతంలో అయితే ఎంఆర్ఓ, విఆర్ఓ వాళ్ళు అయితే మనకు ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు మనకు పోస్ట్ ద్వారా వస్తుందని చెబుతున్నారు. సో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తూ ఉన్నారో ration కార్డుల కోసం వారికి స్మార్ట్ కార్డులు అయితే త్వరలోనే మనకు పంపిణీ చేయడానికి పోస్టల్ ద్వారా విడుదల చేస్తారు. ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. అలాగే మనం చూసుకున్నట్లయితే చాలామంది కొత్త పెన్షన్లకు సంబంధించి వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగ పెన్షన్లు ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు.
అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి మనకు ఎలాంటి అప్డేట్ అయితే ప్రభుత్వం నుంచి అధికారికంగా అయితే విడుదల చేయలేదండి. సో దీనికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తాను. అలాగే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు, ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని చెప్తున్నారు. సో మనకు ఈ ఇయర్లోనే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన దరఖాస్తులు ఈ ఇయర్లోనే విడుదల చేస్తామని ఏపీ అధికార వర్గాలు వెల్లడించాయి. సో మీరు డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసి పెట్టుకున్నట్లయితే మీకు ఎప్పుడు ఆన్లైన్లో అప్లికేషన్ విడుదల చేస్తే అప్పుడు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. సో ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.